Hi friends, welcome to my channel. First అయితే వీడియోను స్కిప్ చేయకుండా చూసేయండి. నేను వీడియో పెట్టకనైతే చాలా రోజులు అయిపోయింది, వన్ వీక్ అయిపోయింది. మ్యారేజ్కి అయితే ఎల్లుండే. ఇప్పుడు చూడండి, మేము ఇంటి దగ్గర నుంచి అయితే వరంగల్లో స్టేషన్కి వెళ్ళాము. స్టేషన్కు మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము. చూడండి లగేజ్లు ఎన్ని తీసుకెళ్ళామని. మాదైతే చాలా పెద్ద ఫ్యామిలీ. చూడండి ట్రైన్లో వెళ్ళాము. ఇది మార్నింగ్ టైము. మ్యారేజ్ అయితే మా ఆడపడుచుది. ట్రైను సెంట్రల్లో దిగాము. దిగిన తర్వాతనైతే ఒక చిన్న బస్ తీసుకొని రూమ్కి వెళ్ళామన్నమాట. చూడండి ఇది చెన్నై సెంట్రల్. చూడండి చెన్నై సెంట్రల్ ఎంత పెద్దగా ఎంత సూపర్గా ఉందని. అలాగే చెన్నై ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి సూపర్గా ఉంది. మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళామన్నమాట. చాలా బాగా అనిపించింది, ఫుల్ ఎంజాయ్ చేసి వచ్చాము. ఇది దీంట్లో క్లియర్గా కనిపిస్తుంది చూడండి, సెంట్రల్ ఎంత పెద్దగా ఉందంటే స్టేషన్ అన్నమాట. చెన్నై స్టేషను సూపర్గా ఉంటుంది. ఇంకా నేను లోపల వీడియో అయితే తీయాలి, చాలా బాగుంటుంది. బస్సులో వెళ్తున్నాం అన్నమాట, సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూసిన పెద్ద పెద్ద బిల్డింగ్స్, మళ్ళీ అలాగే చాలా బీచ్లు ఉంటాయి. మళ్ళీ బ్రిడ్జ్ కూడా సూపర్గా ఉంటుంది. అక్కడైతే పెద్ద పెద్దగా ఉంటాయి. ఇగో ఇది చూడండి ఎంత బాగుందని. చూడండి సూపర్గా ఉంది. రౌండ్ ఎంత బాగుందో చూడురి పైన. ఇగో బిల్డింగ్స్ కూడా ఈ విధంగా ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా పెద్దగా ఉంటాయి. సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. మేము జర్నీ అయితే నైట్ మొత్తం పడుతుంది, టెన్ అవర్స్ పడుతుంది. చూడండి ఇప్పుడు రూమ్కి వచ్చేసి నైట్ అయితే రిసెప్షన్ ఉంటుందన్నమాట. ఇది సండే రోజు నైట్ రిసెప్షన్కి అయితే ఈ విధంగా బయలుదేరి వెళ్ళిపోయాము. చూడండి ఫంక్షన్ హాల్. ఇప్పుడైతే లోపలికి వెళ్ళాము కదా. ఇది టెంపుల్లో ఈ విధంగా చేస్తారన్నమాట మా దాంట్లో. ఇగో ఇలా టెంపుల్లో పెట్టి మేనమామలు అలా మాల వేసి వీరి ఇలా చందనం పూస్తారు.
చూడండి అంతమంది ఉన్నారు. ఇలా చేసేసిన తర్వాతనే దేవుని దగ్గరికి వెళ్ళి మొక్కేసుకొని కొబ్బరికాయ కొట్టి అలా చేసిన తర్వాతనైతే ఇప్పుడు ఫంక్షన్ హాల్కి వస్తారన్నమాట. టెంపుల్ చుట్టూ అలా అటు నుంచి వెళ్ళి ఇటు నుంచి ఒక రౌండ్ తిరిగేసి అయితే రావాలి. ఇంకో ఇదైతే ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. ఇప్పుడు రిసెప్షన్ అన్నమాట నైట్ ఇది. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట. మంచిగా డ్యాన్సులు వేసుకుంటూ సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారు. మా పాప కూడా వేస్తుంది చూడండి డ్యాన్స్. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశారు పిల్లలైతే. చాలా బాగా అనిపించింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే పార్ట్ టూ వీడియో చూడండి, దాంట్లో మ్యారేజ్ ఉంటుంది అన్నమాట. మరి లాంగ్ పెడితే కూడా బోర్ కొడుతుంది కదా, అందుకనేసి అయితే నేను ఒక ఫోర్ మినిట్స్ అలా పెట్టాను. చూడండి ఇది నైట్ డిన్నర్ అన్నమాట. ఇగో ఇన్ని వెరైటీస్ పెడతారు మా దాంట్లో. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో చూసేయండి. Bye bye. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.